పనికొస్తుందమ్మా. కురూపతాశీలతయా విరాజతే. మనం అందంగా లేవు. ఇప్పుడు అందాన్ని పెంచుకోగలమండి? ఇవాళ మొత్తం లక్షల రూపాయల బడ్జెట్, వేల కోట్ల వ్యాపారం కాస్మెటిక్స్ మీద జరుగుతోంది మన బలహీనత కారణంగా. ఎలాగోలా Andam మార్చి అందంగా ఉండాలి, అందంగా ఉండాలి, చర్మం రంగు మార్చేయాలి, ప్లాస్టిక్ సర్జరీ చేయించేయాలి. ఎందుకు వచ్చిన గొడవ అండి ఇదంతా? ఎక్కడ యవ్వనపు ఛాయలు తగ్గడానికి వీలేదు. మనం ఎంత ప్రయత్నం చేసినా కుదిరే విషయం ఇది. అందంగా లేని వాళ్ళు కూడా లోకంలో గౌరవించబడాలంటే Chanakya గొప్ప ఉపాయం చెబుతున్నాడమ్మా. యావత్ సమాజం బాగుండేలాగా నువ్వు శీలం కలిగి ఉంటే, నీ ప్రవర్తన బాగుంటే అందరూ దాన్నే గౌరవిస్తారు, నీ అందాన్ని ఎవరూ చూడరన్నారు. దానికి మనం ప్రాధాన్యం ఇద్దాం, శీలానికి ప్రాధాన్యం ఇద్దాం, ప్రవర్తనకి ప్రాధాన్యం ఇద్దాం. ఈ బోడి కోటింగులు ఎన్ని చేసుకుంటే ఏం ఉపయోగం ఉందని ఇక్కడ బ్యూటీ క్లినిక్లు వాళ్ళు బాగుపడతారు, మనమేం బాగుపడతామండి? ఆసుపత్రుల కంటే ఎక్కువగా కనిపిస్తున్న బ్యూటీ క్లినిక్లు ఎక్కడ పడితే అక్కడ. అసలు ఆసుపత్రులు కూడా చాలా భాగం సంతాన సాఫల్య కేంద్రాలే. మొత్తం 10 మందికి 10 మంది పిల్లలకి అనే జాతి నిర్వీర్యంగా తయారైపోయింది ఇవాళ. ఒకవేళ ఎవడన్నా పుట్టినా ఇదివరకు గుణపాలు పుట్టేవాళ్ళు, ఇప్పుడు గుండు సూదులు పుడుతున్నాయి ఇక్కడ. వాడు అర్భకుడు, వాడు నెల తక్కువ, వాడు ఎప్పుడు పోతాడో తెలియదు. ఎందుకని మనకి సరైన తిండి లేదు, సరైన ఆలోచన లేదు, మనశ్శాంతి లేదు, ఆందోళన, ఎంతసేపు సంపాదన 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 యావ. అసలు సంపాదించిందాన్ని అనుభవించామా? ఎప్పుడైనా పిండి వంటలు వేసుకుని తిన్నామా? తిన్న వెంటనే పోనీ 2 గంటలు హాయిగా పడుకోగలిగామా? అంత టైం లేదే, తింటాడు పారిపోతాడు, తింటాడు పారిపోతాడు. ఈ సంపాదించింది ఏమవుతుందో తెలియదు. అంచేతను కురూపత శీలతయా విరాజతే. ఒకవేళ అందంగా లేవనే భావన ఎవరికైనా ఉంటే అందాన్ని పెంచుకునే ప్రయత్నం చేయకండి. ఒక్క మాట గుర్తుపెట్టుకోండి దయచేసి. అందమే ఆనందం, ఆనందము జీవితం మకరందం అని సినిమా పాట ఉంది, కానీ నేను ఒప్పుకోను దాన్ని. అందమే ఆనందం అనే మాట అందంగా ఉన్న వాళ్ళందరూ ఆనందంగా ఉంటారో లేరో చెప్పలేము. ఆనందంగా ఉన్నవాళ్ళు మాత్రం అందరూ అందంగానే ఉంటారమ్మా, అందరూ అందంగానే ఉంటారు.